ధర్మవరం కూటమిలో ఎలాంటి విభేదాలు లేవని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి, ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాసులు స్పష్టం చేశారు. కొందరు పనిగట్టుకుని విష ప్రచారానికి తెరలేపారని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ధర్మవరంను అభివృద్ధి చేయడానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు.
సమన్వయంతో ఉన్నాం. ఏదో ఇప్పుడు వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు గతంలో ఇక్కడ పనిచేసినప్పుడు ఉన్నటువంటి మా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆ విషయాన్ని వారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంతేగాని దాన్ని ఆయన ఎవరు స్పెషల్గా ఇక్కడ తీసుకొచ్చింది లేదు, ఏపించింది కూడా ఏం లేదు. గవర్నమెంట్లో పాలసీలో ఆయన ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అంటే సిస్టంలో వచ్చేసారు తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరు తెచ్చింది కూడా కాదు. కార్యకర్తలను ఒక అధికారి తోయడం వలన ఆ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది తప్ప అక్కడ వేరే ఏమీ కూడా గొడవలు కానీ ఇది జరగలేదు. ఎందుకంటే మంత్రి గారి మీద మా కార్యకర్తలకైతేనేమి, మా కూటమి నాయకులకైతే మాకంతా కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఒకటే చెప్పినాం, మంత్రి గారు కూడా మేము తెలియజేశాం. ఇక్కడ ధర్మవరంలో ఉన్నటువంటి ఫస్ట్ గతంలో ఉన్నటువంటి మల్లికార్జున గారు కార్యకర్తలు ఆయనతో చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ విషయం ఆయనకు కూడా తెలియదు మంత్రి గారికి. ఎందుకంటే మంత్రి గారు కూడా ఎలక్షన్లో ఆయన టికెట్ రావడం, గెలవడం, మంత్రి అయిపోవడం ఇవన్నీ కూడా మనం తొందర తొందరగా జరిగిపోయాయి. కానీ గతంలో ఇక్కడ మల్లికార్జున కమిషన్ పనిచేసినప్పుడు ఏం జరిగిందనే విషయం మంత్రి గారు కూడా పూర్తి కూడా మేము కూడా గతంలో తెలియజేసింది కూడా తక్కువే. మా ఎన్డీఏ కూటమిలో విభేదాలు కానీ, ముఖ్యంగా మంత్రి సత్యకుమార్ గారితో శ్రీరామ్ గారు కానీ, నాకు కానీ, మా కార్యకర్తలకు కానీ అంతా కూడా అందరికి కూడా ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంది. ఎలాంటి విభేదాలు లేవు.
కూటమి ప్రభుత్వం తయారైన తర్వాత కూటమి అందరూ కలిసి పోటీ చేయాలని చెప్పని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా ఉందో తెలియదు కానీ కూటమి అనేది పూర్తి స్థాయిలో అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ధర్మవరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ఎంతో సఖ్యతతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ని ఫర్దర్గా కూడా తీసుకొని పోవాలి మనం ముందుకి. ముందు రేపొద్దున ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంతే ఎఫెక్టివ్గా, ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్గా చేసిందో అంత ఎఫెక్టివ్గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. ఆ గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. ఈ ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని, అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
సోదరులు శ్రీరాములు గారు, మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్లు ఈ కూటమి సమన్వయముతో ధర్మవరాన్ని అన్ని నియోజకవర్గాల కన్నా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే క్రమంలో పోతున్నాము. దీన్ని కొంతమంది ప్రతిపక్షాల లేకపోతే మాలో స్పర్ధలుంటే సంతోషపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి దాన్ని కాసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా అవకాశం ఇవ్వము. తప్పకుండా శ్రీరామ్ గారికి కానీ, మధుసూదన్ గారికి కానీ, లేకపోతే సత్యకుమార్ గారికి కానీ పూర్తి సమన్వయం ఉంది. దీంట్లో ఎవరికి అవకాశం ఇవ్వము. ధర్మవరం ప్రజలకు ఏదైతే నమ్మకంతో సత్యకుమార్ కల్పించారో ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకుంటారో. ఆల్రెడీ ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటిని ఓర్చుకోలేక కొంతమంది ఆయన తర్వాత చిన్న చిన్న, ఎందుకంటే కూటమిలో ఉన్నప్పుడు మూడు పార్టీల కార్యకర్తలు ఉంటారు. ఒకరు న్యాయం చేయాలంటే ఇంకొకరు త్యాగం చేస్తున్నారు. అట్లా చిన్న చిన్న ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ సమన్వయం చేసి సర్ది చెప్పేసి మేము ముందుకెళ్తాము. ధర్మవరంలో వేగము అనేక ప్రజలకి న్యాయం చేసే బాధ్యత ఉమ్మడి నాయకులు తీసుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.